ఇక్కడ చూడు ఒకసారి, రా రా ఇట్రా, ఇలా రా ఒకసారి రా. రా, దా, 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 దా. Come come come. నేను పోతున్నా, బాయ్ బాయ్ చెప్తావు కానీ నువ్వు రా, నువ్వు రావా మరి? రా రా. దా, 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 దా. కింద నుంచి రా, ఇట్రా. దా రా. ష్. దిగు దిగు దిగు, కమ్. నేను పోతున్నా, బాయ్ బాయ్. వద్దా మరి? రా రా రా. అమ్మా చెప్పు, అమ్మా. అయ్యయ్యో, ఏం ఆడుతున్నావు? ఏం ఆడుతున్నావు? ఊ, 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 ఊ. అ- అన్నేది? అన్న అన్న ఎక్కడికి పోయినాడు? బబ్లు అన్నేది? మోక్ష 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 మోక్షలు, ఓయ్ ఓయ్, ఏం చేస్తున్నావు? నడువిటు రారా బబ్లు, దా. నేను వెళ్తున్నా, బాయ్. వెళ్ళిపోయినా నేను, బాయ్. మరి రా.
ఇక్కడ ఎందుకంత ఆయిలీ ఆయిలీగా ఉంది ప్లేస్ అంటే నెక్స్ట్ క్లిప్లో చూసి చూడండి, మీకే అర్థమవుతుంది. మోక్ష ఎంత అల్లరో.
దాంట్లో ఏమున్నది చెప్తాను, కథ చెప్తా.
చూడండి మోక్ష పూజ ఆయిల్ అయితే ఇంకా వాటర్ పోసి ఎలా ఆడుకుంటున్నారు. మీ పిల్లలు కూడా ఇంత అల్లరి చేస్తారా? కామెంట్ చేయండి. Thank you.